ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 332వ నామం, ఐదక్షరాల నామం వామనయన. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం వామనయనాయ నమః అని చెప్పుకోవాలి. వామనయన అంటే అందమైనటువంటి నేత్రాలు కలిగినది. అనుగ్రహించేది, అనుగ్రహాన్ని వర్షించేది ఎప్పుడూ కూడా కళ్ళతోనే చెప్తారు. అందమైన కళ్ళు, మిగిలినవన్నీ కూడా ఆకర్షణీయమైనవి, అపురూపమైనవి. కానీ అమ్మవారి కళ్ళు ముఖ్యంగా అనుగ్రహాన్ని వర్ణిస్తాయి. ఎందుకంటే ammavaaru తన కళ్ళతోనే అందరినీ పోషించి లాలించి సాకుతూ ఉంటుంది. ammavaaru మీనాక్షి, వక్త్రలక్ష్మి పరివాహ చలం నేనాభలోచన. అక్కడ మనం దీనికి సంబంధించినటువంటి అర్థాన్ని మనం చెప్పుకున్నాం. వామదేవుడంటే శివుడు కాబట్టి వామనయన అంటే శివుడి యొక్క కన్ను, శివుడి యొక్క ఎడమ భాగం అంతా కూడా అమ్మవారే కాబట్టి ఇది అమ్మవారికి సంబంధించినదే. శివ సాన్నిధ్యానికి తీసుకుపోయేది అంటే శివుడిని పొందింపజేయునది అనేది కూడా ఇంకొక అర్థం ఉంది. వై అంటే నడిపించటం అనే అర్థంలో వా అంటే వాత్సల్యం, మా అంటే మమకారం. ఈ రెండింటినీ రెండు కళ్ళుగా కలిగినది తల్లి వామనయని. వెన్నెముకలో ప్రధానమైన నాడుల్లో ఎడమవైపు నాడి చంద్రాత్మకం, ఇది కూడా అమ్మవారికి సంబంధించినదే. అది వామ మార్గగామిని బట్టి వామనయన. ఎంత బాధగా ఉన్నా కూడా కొందరి చూపుల్లో వాత్సల్యం ఉంటుంది, దాన్ని చూస్తే అన్నీ మర్చిపోతూ ఉంటాం. ఇది మనందరికీ తెలుసు. ఒకళ్ళ దగ్గరికి వెళ్తే అమ్మ వీళ్ళ దగ్గరికి వెళ్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది, వీళ్ళు మనల్ని చూస్తే చాలు మనకి హ్యాపీగా ఉంటుంది, ఇట్లా అనుకుంటాం చూసారా. ఇలాంటి కళ్ళు అందరికీ ఉండేవి కాదు. ఈ స్వాంతన ప్రతి జీవికి కూడా అమ్మ దగ్గర పొందుతారు. గుక్కబట్టి ఏడ్చే పసివాడికి కూడా ఒక్కసారి అమ్మ కళ్ళల్లోకి చూడంగానే ఏడుపు ఆపేసి అమ్మ ఒడిలో ఒడిగిపోతాడు. ఆ తల్లి చల్లని చూపు కూడా అంతే. ఆమె అనుగ్రహాన్ని చూపులతోనే అమ్మ వర్షిస్తూ ఉంటుంది. అందమైన అనుగ్రహపూరితమైనటువంటి కనులు కలిగినది అని, శివుని కన్నుగా ఉన్నది అనేది, శివుని పొందింపజేయడానికి మనకి మార్గం చూపించేది అనేది, వాత్సల్యం మమతలను తన రెండు కళ్ళుగా పెట్టుకున్నది అనేది, ఇడానాడి ప్రజాస్వరూపిణి అనేటువంటి ఈ మాటలు ఈ నామానికి మనం అర్థాలుగా చెప్పుకోవచ్చు. ఈ నామజపం వల్ల కంటి సమస్యలు తొలగిపోతాయి, శరీరంలో వేడి వల్ల కలిగే జబ్బులు తొలగిస్తుంది. శివపార్వతుల అనుగ్రహం పొందడానికి ఈ నామం జపం చేయాలి. కుటుంబంలో కలహాలు తగ్గి అన్యోన్యంగా ఉంటారు. వ బీజం ఆయువృద్ధి, అమృత బీజం. ఈ అక్షరంతో మొదలయ్యే ఈ నామాలన్నీ కూడా ఆయుష్ను వృద్ధి చేస్తాయి. కనుక ఈ నామమంత్రాన్ని జపించడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆయువు వృద్ధి చెందుతుంది. ఓం ఐం హ్రీం శ్రీం వామనయనాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.